హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ఈ కంది తలలు ఎలా కట్ చేయాలి, ఎన్ని ఇంచులు కట్ చేయాలనే పూర్తి సమాచారం తెలుసుకుందాము. ఆ తర్వాత తలలు కట్ చేసిన తర్వాత ఏం చేయాలనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఫస్ట్ అయితే తలలు ఎందుకు కట్ చేయాలనేది అయితే చూద్దాము. ఫస్ట్ ఏంటంటే మనం ఇక్కడ తలలు కట్ చేస్తే ఏంటంటే ఇక్కడ నుంచి ఇంకా ఎక్కువ బ్రాంచెస్ అయితే వస్తాయన్నమాట. సో తలలు కట్ చేయడం ద్వారా సైంటిఫిక్గా కూడా రుజువైంది. మనకు అగ్రికల్చర్ సైంటిస్టే చెప్తారనమాట, తలలు కట్ చేస్తే, కందిలో తలలు కట్ చేస్తే కింది నుంచి ఇంకా ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి, అధిక దిగుబడి సాధించవచ్చు అని చెప్పి చెప్పేసి చెప్తా ఉన్నారు. కందిలో రెండు నుంచి మూడు సార్లు చేసుకోవచ్చు, వీలున్న వారు మూడు సార్లు చేసుకోవచ్చు, లేదంటే రెండు సార్లు అయినా చేయొచ్చు, లేదంటే ఒక్కసారైనా ఖచ్చితంగా తన తలలు కట్ చేయాలి. సో ఈ తలలు కట్ చేసే మిషన్ అనేది మన దగ్గర అందుబాటులో ఉందన్నమాట. అయితే ఇది ఏంటంటే మనకు కేవలం అంటే కేవలం పద్నాలుగు వందల రూపాయలకు మీకు పంపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఇది ఈ ఈ వైర్ ప్లస్ ఇది హ్యాండిల్, ఈ బ్లేడు, ఈ నట్లయితే మీకైతే పంపించడం జరుగుతుంది. ఈ డబ్బా, ఛార్జింగ్ పంపు డబ్బా అనేది మీ దగ్గర ఉండాలి. ఇది లేని యెడల మీకు ఒక చిన్న బ్యాటరీ సెటప్ కూడా మీకు ఎలా తయారు చేసుకోవాలో మేమైతే చెప్పడం జరుగుతుంది. మీరు మా నంబర్కి కాంటాక్ట్ అయితే. ఆ తర్వాత ఎంత కట్ చేయాలని ఇంకా మనం చూసుకున్నట్లయితే ఏది ఏది కట్ చేయాలని చూసుకున్నట్లయితే పైన ఏదైతే చూడండి, మీ దగ్గర చేయించు, పైన ఏదైతే ఉంది కదా, ఇక్కడ ఈ ఒక ఇంచు నుంచి రెండు ఇంచుల లోపు అయితే మీరు చేసుకోవచ్చు. ఒకటి నుంచి రెండు ఇంచులు ఇది కట్ చేసుకోవాలి. సో ఇది కట్ చేసుకొని అంటే ఇట్లా ఈ మొత్తం అన్ని బ్రాంచెస్ అయితే కట్ చేయాలి. మీరు చూ చూపిస్తా చూడండి ఇక్కడ. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ బయట బటన్ ఆన్ చేయగానే ఇక్కడ స్పీడ్ చాలా వేగంగా అయితే తిరుగుతూ ఉంటుంది. సో చూడండి, చాలా సింపుల్గా కట్ అయిపోతుంది అనమాట. సో ఇట్లా మనం బటన్ బటన్ ఆన్ చేయగానే ఆన్ అవుతుంది, ఆ తర్వాత ఆఫ్ చేయగానే ఆఫ్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా వేగంగా తిరుగుతుంది. ఎంత ఎంత ఉన్నా కాండం ఉన్నా కూడా మనకైతే ఇరిగిపో తెగుతుంది అనమాట. సో చూడండి, ఇక్కడ తెగిన తర్వాత ఏంటంటే కొద్దిగా మనకు వాటర్ లెక్క కారుతూ ఉంటుంది. ఇక్కడ వాటర్ లెక్క కారుతుంది కాబట్టి మనకు ఒక ఫంగిసైడ్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మనము ఇది కటింగ్ చేసిన టూ డేస్ లోపు మీరైతే ఒక ఫంగిసైడ్ స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఆ ఫంగిసైడ్ స్ప్రేలో ఏమేమంటే మనకు బ్లూ కాపర్ అంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ తీసుకోవాలి. ఆ తర్వాత త్రిబుల్ నైన్టీన్ తీసుకొని ఇమామెక్టిన్ బెంజైట్ అనే ఒక పురుగు మందు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పురుగు అటాక్ కూడా కొద్దిగా కనబడుతుంది చూడండి, దగ్గర వచ్చరా చూడండి, కందిలో ఇక్కడ పురుగు అటాక్ కూడా కొద్దిగా ఉంది కాబట్టి ఇమామెక్టిన్ బెంజైట్ అనేది సన్న పురుగు ఉంటుంది కాబట్టి ఇమామెక్టిన్ బెంజైట్ మనకు చాలా తక్కువ ధరలో వస్తుంది. ఇమామెక్టిన్ బెంజైట్, ఆ తర్వాత త్రిబుల్ నైన్టీన్ గ్రోత్ కోసము, ఆ తర్వాత మనకు ఫంగిసైడ్ వచ్చేసి కాపర్ ఆక్సిక్లోరైడ్, ఈ మూడు కలిపి మనము నెక్స్ట్ డే అంటే ఈరోజు కటింగ్ చేస్తే నెక్స్ట్ డే లేదంటే రెండు రోజుల్లోపు మీరైతే స్ప్రే చేసుకుంటే చాలా మంచి గ్రోత్ వస్తుంది, గ్రో గ్రోత్ వస్తుంది, మంచి వెడల్ సైడ్ బ్రాంచెస్ వచ్చి మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట.